Telangana రాష్ట్రంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రమైన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఖజానాకు రికార్డు స్థాయి ఆదాయం వచ్చింది. 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తం 119,72,80,241 రూపాయల నికర ఆదాయం సమకూరినట్టు ఈవో కృష్ణప్రసాద్ తెలిపారు. ఈ ఏడు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర రావడంతో ఆలయానికి భక్తుల తాకిడి పెరిగి ఎక్కువ మొత్తంలో ఆదాయం సమకూరినట్టు చెప్పారు. ఈ ఆదాయంలో సింహభాగం 32.74 కోట్లు హుండీ ద్వారా లభించగా, ప్రసాదాల విక్రయం ద్వారా 21.81 కోట్లు, కోడె టికెట్ల విక్రయం ద్వారా 22 కోట్లు, లీజులు లైసెన్సుల ద్వారా 15.5 కోట్లు, వడ్డీల ద్వారా 5.5 కోట్లు, ధర్మశాలల ద్వారా 4.36 కోట్లు, కళ్యాణం టికెట్ల ద్వారా 3.55 కోట్లు, అభిషేకం టికెట్ల విక్రయం ద్వారా 2.79 కోట్లు, శీఘ్ర దర్శనం టికెట్ల ద్వారా 2.37 కోట్లు, కేశఖండనం టికెట్ల ద్వారా 2.13 కోట్ల ఆదాయం వచ్చింది. అలాగే ఇతరత్రా వాటి ద్వారా 6.92 కోట్ల ఆదాయం లభించింది. ఇక గత సమ్మక్క సారక్క జాతర సమయంలో ఆలయానికి 87.78 కోట్లు ఆదాయం రాగా, ఈ ఏడాది అదనంగా మరో 31.94 కోట్ల ఆదాయం సమకూరింది. ఆర్థిక సంవత్సరంలో నికర ఆదాయం 100 కోట్లు దాటడమే కాకుండా రికార్డు స్థాయిలో సమకూరినట్లు అధికారులు వెల్లడించారు.